Hi all, welcome to Anu Trends for You channel. Flower embroidery stitch చేస్తున్నాను. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ గ్రీన్ కలర్ థ్రెడ్ తోటి స్టెమ్ స్టిచ్తో ఇలా స్టిచ్ చేస్తున్నాను. చూడండి, చూపిస్తున్నట్లు స్టెమ్ స్టిచ్ అనేది లీఫ్కి. నెక్స్ట్ ఫ్లవర్ కాకుండా మిగిలిన డిజైన్ అంతా గ్రీన్ కలర్ థ్రెడ్ తోటి స్టెమ్ స్టిచ్ యూజ్ చేస్తూ స్టిచ్ చేస్తూ వెళ్తున్నాను. ఇప్పుడు లీఫ్ అనేది చూడండి క్రాస్గా ఇలాగా స్టిచ్ చేస్తూ రావాలి. చూడండి, చూపిస్తున్నట్లు సెంటర్లోంచి మార్కింగ్ ఇచ్చిన సెంటర్లోంచి క్రాస్కి ఇలాగా లీఫ్ మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ చేస్తూ రావాలి. చూడండి, ఇలాగా మార్కింగ్ ఇచ్చిన దానిపైనే క్రాస్గా సెంటర్లోంచి మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ చేసేసాను. నెక్స్ట్ సైడ్ లీఫ్కి సాటిన్ స్టిచ్ తోటి ఇలా స్టిచ్ చేసుకోవాలి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫ్లవర్ అనేది కాంట్రాస్ట్గా రెడ్ కలర్ తీసుకున్నాను. చూపిస్తున్నట్లు చూడండి, ఇట్లాగా ఒక సైడ్ నుంచి మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ చేస్తూ రావాలి. ఇక్కడ సెంటర్లో కొంచెం గ్యాప్ ఇవ్వాలి, అక్కడ మార్కింగ్ ఇచ్చిన దగ్గర. చూడండి, ఇట్లాగా గ్యాప్ ఇస్తూ స్టిచ్ చేస్తూ రావాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, ఇట్లానే గ్యాప్ ఇస్తూ స్టిచ్ చేస్తూ రావాలి. చూడండి, ఇట్లాగా మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ చేస్తూ రావాలి. ఫ్లవర్ అంతా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది. నెక్స్ట్ 2 ఫ్లవర్స్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. సెంటర్లో కొంచెం గ్యాప్ ఇచ్చి మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఇలాగా ఫ్లవర్ అనేది మార్కింగ్ ఇచ్చిన దానిపైనే కొంచెం గ్యాప్ ఇచ్చి స్టిచ్ చేసేసాను ఇట్లాగా. నెక్స్ట్ సెంటర్లో ఎల్లో కలరు చూడండి, ఇట్లాగా ఎల్లో కలర్ తీసుకొని ఆ గ్యాప్లో ఫిల్ చేసుకోవాలి. చూడండి, ఇట్లాగా 3 ఫ్లవర్స్కి ఫిల్ చేసిన తర్వాత చూడండి ఇలా ఉంది. ఫైనల్గా ఎల్లో కలర్ తోటి ఇట్లా స్టిచ్ చేస్తున్నాను. నెక్స్ట్ పక్కన డాట్స్కి స్టార్ షేప్లో, అంటే చిన్న స్టారు ఆ షేప్లో స్టిచ్ చేస్తున్నాను. నెక్స్ట్ సైడ్లలో కూడా సేమ్ స్టెమ్ స్టిచ్ తోటే ఎల్లో కలర్ తోటి ఇలా స్టిచ్ చేశాను. ఫైనల్గా ఇలా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.